రంగారెడ్డి జిల్లా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరులో 1వ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ గ్యారాల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరుల కోసం ఇఫ్తార్ విందును ఘనంగా నిర్వహించారు. మత సామరస్యానికి ప్రతీకగా, సామాజిక సమైక్యతకు నిదర్శనంగా ఈ విందును ఏర్పాటు చేసి ముస్లిం సోదరులకు అభిమానం చాటారు. వివిధ రకాల రుచికరమైన వంటకాలను అందించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పసుమాముల మాజీ సర్పంచ్ కొత్త జైపాల్ రెడ్డి, హయత్ నగర్ సీఐ నాగరాజు గౌడ్, ఎస్ఐ లక్ష్మీనారాయణ, మాజీ కోఆప్షన్ మెంబర్ శంకరయ్య హాజరై ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మత సామరస్యానికి కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఇలాంటి కార్యక్రమాలు సమాజంలో ప్రేమ పెంపొందించడంలో దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్యారాల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ రంజాన్ పవిత్ర మాసంలో 30 రోజుల పాటు కఠినమైన ఉపవాస దీక్షలు నిర్వహించడం గొప్ప సాంప్రదాయమని, ముస్లిం సోదరులు చూపుతున్న అంకితభావం ప్రశంసనీయమని కొనియాడారు. కుంట్లూరు, భూదాన్ కాలనీ, రాజీవ్ గృహకల్ప ప్రాంతాల ప్రజలు, ముస్లిం సోదరులు చిన్న పెద్ద తేడా లేకుండా భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తెలిపారు. ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుంట్లూరు ప్రజలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొని మత సామరస్యానికి మద్దతుగా నిలిచారు. ఇలాంటి కార్యక్రమాలు సమాజంలోని విభిన్న వర్గాల మధ్య స్నేహభావాన్ని పెంపొందిస్తాయని పలువురు అభిప్రాయపడ్డారు.
రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకొని గుంటూరులోని మా ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. ఈ పవిత్ర మాసంలో 30 రోజులు మంచినీళ్ళు తాగకుండా కఠినమైన దీక్ష చేయడం ఎప్పటి నుంచో జరుగుతున్న ఆనవాయితీ కాబట్టి వాళ్ళందరికీ ఇదే నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వాళ్ళ పవిత్ర పండగని కుల మతాలకు అతీతంగా ఈ పండుగ అందరూ జరుపుకుంటారు కాబట్టి ఈ ఇఫ్తార్ పార్టీ వాళ్ళకు మా సైడ్ నుంచి ఒక చిన్న విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మన పోలీసు అధికారులకు కానీ, కాలనీ ప్రజలకు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.